నమస్కారం. ఈరోజు మనం ఒక అద్భుతమైన అంశాన్ని కొంచెం లోతులా చూద్దాం. అదేంటంటే అపార సంపద, దైవీయ ఖజానాలతో సంతృప్తి.
ఆ చాలా మంచి అంశం.
అంటే మనందరికీ, ప్రతి ఒక్క ఆత్మకి దేవుణ్ణుంచి వారసత్వంగా జ్ఞానం, శక్తులు, గుణాలు ఇలాంటి అపరిమితమైన సంపదలు వస్తాయని అంటున్నారు.
అవును.
వాటిని మనం గుర్తించి వాడుకోవడం ద్వారా అసలైన సంతృప్తి, ఆ భయం లేని స్థితి, వీటితో ఎలా జీవించవచ్చో ఈ మూలం చెబుతోంది. మరి ఈ లోపల ఉన్న శక్తిని ఎలా మేల్కొల్పాలో కొంచెం తెలుసుకుందాం.
నిజమేనండి. ఇది ఊరికే చెప్పే మాట కాదు. ఇది అనుభవంలోకి తెచ్చుకోవాల్సిన నిజం. ఈ దైవీయ సంపద అది మన ముఖంలో కనిపిస్తుంది.
అవునా?
ఆ నడతలో, మాటల్లో ఒక రకమైన ప్రశాంతత, ఆనందం, తెలియని ఒక నష అంటారు కదా, ఆధ్యాత్మిక పారవశ్యం అలా కనిపిస్తుంది.
ఉమ్.
ఇది మనం బయట చూసే డబ్బులాగా కాదు. అది వస్తుంది, పోతుంది. ఇదలా కాదు, శాశ్వతమైనది.
ఓ.
ఇది ఎవరికుంటుందో వాళ్ళు నిజంగా నిశ్చింత చక్రవర్తులన్మాట. అంటే బయట ఏది జరిగినా లోపల ప్రశాంతంగా, ధైర్యంగా ఉంటారు. చింత అనేది ఉండదు.
వావ్! అంటే ఈ అపరిమిత శక్తి, ఆనందమంతా మనలోనే ఉందన్నమాట.
అంతే. వాటిని అనుభవంలోకి తెచ్చుకోవాలి అంటున్నారు. సరే, మరి ఈ ఖజానాలని పెంచుకోటానికి ముఖ్యంగా సేవ గురించి ఏం చెబుతున్నారు? చాలామంది సేవ అంటే బయటేదో పనిచేయడమే అనుకుంటారు కదా.
అవును, మంచి ప్రశ్న అడిగారు. సేవ అంటే మనస్తో, మాటతో, చేతలతో చేసేది చాలా ముఖ్యం. కానీ ఇక్కడ అసలు విషయం ఏంటంటే
కేవలం పనిచేయడం కాదు, దాని వెనుకున్న భావన చాలా ముఖ్యం.
ఓకే.
మనం చేసిన సేవ ఫలితం అది మన స్పిరిచువల్ అకౌంట్లో జమ అవ్వాలంటే, అంటే మనకు ఇతరులకు కూడా నిజమైన సంతృప్తి కలగాలంటే మూడు విషయాలు అవసరం అంటున్నారు.
ఏంటవి?
ఒకటి, నిమిత్త భావం. అంటే నేను చేస్తున్నాను అనే అహంకారం అస్సలు ఉండకూడదు. దేవుడే నా ద్వారా చేయిస్తున్నారు అనే ఎరుక ఉండాలి.
హ్మ్, అర్థమైంది.
రెండు, నిర్మాణ భావన. అంటే పూర్తి వినయం, తగ్గి ఉండడం. మూడు, నిర్మల స్వభావం, మాటలు కూడా. అంటే పవిత్రంగా ఆలోచించడం, మాట్లాడటం.
ఆహా!
వీటిలో ఏ ఒక్కటి కొంచెం తగ్గినా మనకొచ్చే ఆ స్పిరిచువల్ క్రెడిట్ అంటాం కదా, అది తగ్గిపోతుంది. ముఖ్యంగా సేవ చేసేటప్పుడు సంతోషం లేదనుకోండి, అప్పుడు ఎంత కష్టపడినా దాని పూర్తి విలువ జమ కాదు.
అవును. అబ్బో! అంటే చేసే పనితో పాటు మన లోపలున్న ఫీలింగ్, ఆ ప్యూరిటీ చాలా ముఖ్యమన్నమాట.
ఖచ్చితంగా. ఇది మనల్ని మనమే పరిశీలించుకునేలా చేస్తోంది కదా. మన దగ్గర ఈ ఖజానాలు ఎంతవరకు నిండాయని మనకు మనమే ఎలా తెలుసుకోవడం?
అవును, అందుకే నిరంతరం స్వీయ పరిశీలన చాలా అవసరం. మనల్ని మనం ఇలా ప్రశ్నించుకుంటూ ఉండాలి.
చెప్పండి.
ఒకటి, జ్ఞాన ఖజానా. అంటే నా ప్రతి ఆలోచన, మాట, పని అది వివేకంతో కూడియుందా, లేక మామూలుగా అలవాటుగా చేసేస్తున్నానా?
రెండు, యోగ ఖజానా అంటే మన శక్తులు. ఉదాహరణకు సహనం, ఎదుర్కొనే శక్తి లాంటివి. కరెక్ట్ టైంలో కరెక్ట్ శక్తిని నా కంట్రోల్లో నేను వాడగలుగుతున్నానా? ఆజ్ఞానుసారం పనిచేస్తున్నాయా?
ఆ, అదే మాస్టర్ సర్వశక్తివాన్ స్థితి అంటారు కదా.
సరిగ్గా అదే. అంటే మన శక్తుల మీద మనకు పూర్తి అధికారముండటం.
ఓకే.
మూడు, ధారణ ఖజానా అంటే మన గుణాలు. పరిస్థితులు ఎలా ఉన్నా సరే నాలో ప్రేమ, ఓర్పు, మంచితనం లాంటి దైవీయ గుణాలు బయటకొస్తున్నాయా?
హ్మ్.
చివరిగా సంబంధ సంపర్కాల ఖజానా అంటే నేను ఇతరులతో కలిసినప్పుడు, మాట్లాడినప్పుడు వాళ్ళ మనసులోంచి సహజంగా దీవెనలొస్తున్నాయా?
ఆశీర్వాదాలు.
అవును. ఈ ప్రశ్నలు మనల్ని మనం చెక్ చేసుకోవడానికి బాగా ఉపయోగపడతాయి.
చాలా బావుంది. మరి ఇతరులతో వ్యవహరించేటప్పుడు ఒక్కోసారి వాళ్లలో లోపాలు, తప్పులు కనిపిస్తుంటాయి కదా. అప్పుడు ఎలా ఉండాలి? వాటిని మనసులో పెట్టుకుంటే ఏమవుతుంది?
ఆ ఇది చాలా ముఖ్యమైన విషయం. ఇతరుల బలహీనతలు అర్థం చేసుకోవడం వేరు, వాటిని మనస్సులో ఒక చెత్తలాగా దాచుకోవడం వేరు.
అవును.
ఎవరిదైనా తప్పుని మనం మనస్సులో పెట్టుకున్నామనుకోండి, ఆ భారం మోసేదెవరు? మనమే.
నిజమే.
ఆ నెగటివ్ ఎనర్జీతో నష్టపోయేది కూడా మనమే. తెలివైన వాళ్ళు, శక్తివంతులు ఇతరుల తప్పుల్ని అస్సలు మనసులో ఉంచుకోరు. పైగా తప్పు చేసిన వాళ్ల పట్ల కూడా మంచి భావన, మంచి సంకల్పం ఉంచుకోవాలి.
ఏం చేస్తారు?
వాళ్ళకి కూడా మంచి జరగాలని కోరుకోవాలి, ఆశీర్వాదాలు ఇవ్వాలి. అప్పుడే మనం తేలికగా ఉంటాం, ఉన్నతంగా ఎదుగుతాం.
అద్భుతం. అంటే మన శాంతి, మన ప్రగతి అంతా మన చేతుల్లోనే ఉందన్నమాట. సరే, మరి ప్రపంచం మారడం గురించి, అంటే కాలపరివర్తన గురించి ఏమైనా చెప్పారా? మన పాత్ర ఏంటి?
చెప్పారు. కాల పరివర్తన, ఉదాహరణకు సత్యయుగం రావడం లాంటివి. అవి అవే జరిగిపోతాయని మనం ఎదురు చూడక్కర్లేదు.
ఓ.
మనమే దాన్ని దగ్గరకు తీసుకురాగలం. ఎలా అంటే, మన ఆత్మలు ఈ దైవీయ సంపదలతో పూర్తిగా నిండిపోయి సంపూర్ణంగా మారడం ద్వారా. మనం ఎంత పవర్ఫుల్గా తయారైతే అంత త్వరగా పాజిటివ్ మార్పొస్తుంది.
అంటే మన వల్లే సాధ్యమా?
ఆత్మిక స్థితికి శబ్దాతీతంగా వెళ్ళగలగాలి.
ఆ స్విచ్ ఓవర్ అవ్వగలగాలి.
అవును. ఈ కంట్రోల్, అలాగే నేను, నాది అనే దేహాభిమానం, కోపంలాంటివి వీటిని జయించడమే నిజమైన మార్పుకు ఆధారం.
అయితే ఈ ప్రయాణంలో సాధన ముఖ్యమా, లేక సాధనాలు అంటే బయట వస్తువులు, సౌకర్యాలు ముఖ్యమా? ఈ రోజుల్లో బయట ఆకర్షణలు ఎక్కువయ్యాయి కదా.
కీలకమైన ప్రశ్న అడిగారు. సాధనాలు అంటే ఈ సౌకర్యాలు, వస్తువులు ఇవన్నీ టెంపరరీ.
అంతే కదా.
వాటివెంట పడిపోయి సాధన అంటే మన లోపల శక్తిని, గుణాలని పెంచుకునే ప్రాక్టీస్, దాన్ని మర్చిపోకూడదు. సాధన శాశ్వతం, సాధనాలు కాదు.
నిజమే.
అసలైన ఆనందం, శాశ్వతమైన సంతోషం అది సాధన వల్లే వస్తుంది. ఈ బయట వస్తువుల వల్ల వచ్చే సుఖం అప్పటికప్పుడంతే. మన పూర్వీకులు చూడండి, ఎన్ని తక్కువ సాధనాలతో ఎంత గొప్ప సేవ చేశారు, ఎంత ఉన్నత స్థితి పొందారు.
అవునవును. సరే, చివరిగా ఒక్క విషయం.
ఇంత సేవ సాధన చేస్తున్నాం. దేవుడికి అన్నిటికన్నా ఇష్టమైనదేంటి? మనం ఎంత పెద్ద సేవ చేశామన్నదా?
కాదు, దేవుడికి అత్యంత ప్రియమైనది, మన ఉన్నత స్థితికి అసలైన పునాది మన సత్యమైన, స్వచ్ఛమైన హృదయం.
హృదయం.
అవును, మనం ఎన్ని పనులు చేశాం, ఎంత పెద్ద సేవ చేశాం అని లెక్కల కన్నా ఎంత నిజాయితీతో, ఎంత స్వచ్ఛమైన ప్రేమతో చేశాం అన్నదే ముఖ్యం. అలాంటి క్లియర్ హార్ట్తో చేసే చిన్న సేవ అయినా సరే అది అద్భుతాలు చేస్తుంది, ఇతరుల హృదయాలను టచ్ చేస్తుంది, బోలెడు ఆశీర్వాదాలు తెచ్చిపెడుతుంది.
చాలా అద్భుతంగా చెప్పారు. ఈరోజు మన చర్చను ముగిద్దాం. విన్నవారికి ఈ మూలం ఒక గొప్ప ఆశను, శక్తిని ఇస్తుందని నా నమ్మకం. మన లోపలే అపారమైన సంపద ఉంది. దాన్ని మేల్కొల్పాలి. దైవీయ గుణాలను, శక్తులను ధారణ చేయాలి. స్వచ్ఛమైన మనసుతో సేవ చేయాలి. ఎప్పటికప్పుడు మనల్ని మనం చెక్ చేసుకోవాలి. ఇలా చేస్తే సంపూర్ణత, శాశ్వత సంతృప్తి మన సొంతమవుతాయి. ఇది నిజంగా ఎంతో స్ఫూర్తినిచ్చే విషయం.
ఖచ్చితంగా. ఇక మనమందరం ఆలోచించాల్సిన విషయం ఒక్కటే. లోకంలో మార్పు రావాలని కోరుకోవటం కాదు, ఆ మార్పును తీసుకురాగల శక్తి, బాధ్యత మనలోనే ఉన్నాయి.
అవును.
మన సంపన్న, సంపూర్ణ స్థితితోనే ఆ కొత్త ప్రపంచ నిర్మాణం సాధ్యం. మరి ఆ స్థితికి చేరడానికి, మన లోపలి ఖజానాలని నింపుకోవడానికి మనం ఎంత సిద్ధంగా ఉన్నాం? ఈ ఆలోచనతో ముగిద్దాం.